Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అని అంటే డ్రెస్ మెటీరియల్లో వచ్చిన క్లాత్ తోటి పంజాబీ డ్రెస్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లైనింగ్ వచ్చేసి ఇక్కడ నేను 2.5 మీటర్ల కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. 2.5 మీటర్ల లైనింగ్ మనం తెచ్చుకున్నప్పుడు మీటర్ అవ్వండి, 2.5 మీటర్ అవ్వండి, ఫోల్డింగ్ మీద వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ని సగానికి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. 2.5 మీటర్ల క్లాత్ని ఇలా రెండు చివరలని కలిపి ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండేలాగా పెట్టుకున్నట్లయితే మనము ఈజీగా పంజాబీ డ్రెస్ని ఒకే కటింగ్లో ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఫోల్డింగ్స్ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా రెండు ఫోల్డింగ్స్ అనమాట. ఫోల్డింగ్స్ అనేటివి మన వైపుకే ఉండాలి, క్లాత్ యొక్క ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి. ఫోల్డింగ్స్ కూడా హెచ్చు తగ్గులు లేకుండా రెండు కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. చూడండి, ఓకే, ఒకే కటింగ్లో ఫ్రంట్ బ్యాక్ తీసేయచ్చు. అలాగే ఈ ఆపోజిట్లో వచ్చేసి లేయర్స్ 4 లేయర్స్ ఉంటుంది కదా, అవి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోండి. ఓకే, ఫోల్డింగ్స్ రెండు ఉంటాయి, ఓపెన్స్ వచ్చేసి రెండు ఉంటాయి. ఈ క్లాత్ని మనము 2.5 మీటర్ల క్లాత్ని ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డింగ్ వచ్చి నాకు ఎడమ వైపున ఉంది, ఈ ఓపెన్స్ వచ్చేసి నాకు కుడి వైపున ఉన్నాయన్నమాట నా చేతికి. ఓకే, ఇప్పుడు మనము ఫస్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. మెజర్మెంట్స్ ఎలా మార్క్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. ఓకే, ఫస్ట్ ఈ ఓపెన్ సైడ్ ఏదైతే ఉందో ఇక్కడ మనము స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. అంటే కింద లేయరు పై లేయరు హెచ్చు తగ్గులు లేకుండా అన్నమాట. ఇప్పుడు ఈ టాప్ లెంత్ అంటే పంజాబీ డ్రెస్ పొడవు వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మొత్తం రెడీ టు వచ్చేసి 39 ఇంచులు రెడీ అవ్వాలి. అంటే దీనికి మనము 2 లేదా 3 ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఏంటి, మెయిన్ క్లాత్లో మార్క్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు మనం కట్ చేస్తుంది లైనింగ్ క్లాత్ కదా, ఒక 36 లేదా 37 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒరిజినల్ లెంత్ నుంచి 2 లేదా 3 ఇంచులు తగ్గించి కట్ చేసుకోవాలన్నమాట లైనింగ్. ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ కన్నా ఇది కిందికి ఉండకూడదు కదా, లోపల వైపుది బయటకు కనిపించకూడదు కాబట్టి ఒక 2 ఇంచులు తగ్గించుకుని మెయిన్ క్లాత్ యొక్క పొడవు కన్నా కూడా లైనింగ్ క్లాత్ ఒక 2 ఇంచుల పొడవు తగ్గించి మార్క్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ వచ్చేసరికి మనం డ్రెస్సులకి ఎప్పుడు కూడా బ్లౌజులతో పోల్చుకున్నట్లయితే షోల్డర్ అనేది పెద్దదిగా ఉంటుంది కాబట్టి మనం తీసుకునే నెక్ విడ్త్ని బట్టి షోల్డర్ అనేది పెట్టుకోవాలి. సపోజ్ బోట్ నెక్స్ అనుకోండి, ఫుల్ షోల్డర్లో హాఫ్ మార్కింగ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ మనం డీప్ నెక్సే పెడుతున్నాం కాబట్టి 6.5 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. మనం ఒక బ్లౌజ్కి 6 ఇంచుల షోల్డర్ అలా పెడుతున్నాం అనుకోండి, డ్రెస్సులకు వచ్చేసి 6.5 లేదా 7 ఇంచుల వరకు షోల్డర్ మార్కింగ్ పెట్టొచ్చు. ఓకే, చంక డౌన్ కూడా నేను 6.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను.
ఇప్పుడు చంక డౌన్ మార్కింగ్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ పైన మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవచ్చు అనమాట. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా మనం క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకుంటామండి. తర్వాత నడుము పొడవు, చెస్ట్ లూజ్ తర్వాత నడుము పొడవు, తర్వాత హిప్ పొడవు, ఈ మూడు కొలతలు అయితే మనం తీసుకోవాలి. హిప్ పొడవు వచ్చేసరికి చిన్న సైజు వాళ్ళకైతే 18 ఇంచుల నుంచి స్టార్ట్ అవుతుందండి. 18, 19, 20, 21 వరకు కూడా హిప్ లెంత్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను 19 ఇంచుల దగ్గరికి హిప్ పొడవు అనేది మార్క్ చేశానండి. తర్వాత వెయిస్ట్ లెంత్, అదే నడుము పొడవు వచ్చేసరికి 14 ఇంచుల దగ్గర నడుము పొడవు మార్క్ చేశాను. మనం ఇవన్నీ కూడా బాడీ కొలతలు ముందుగానే తీసుకుని ఉంచుకోవాలండి. పొడవు ఎంత, లూజ్లు ఎంత అనేది దానిని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మార్కింగ్ దగ్గర వచ్చేసి చెస్ట్ లూజు, మిడిల్ మార్కింగ్ నడుము లూజు, చివరి మార్కింగ్ వచ్చేసరికి హిప్ లూజ్ అనమాట. హిప్ అంటే మనం కట్స్ కుట్టుకుంటాం కదా, ఆ పాయింట్. ఓకే, ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఫస్ట్ మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాము. చెస్ట్ లూజు 42 ఇంచులు. 42 ఇంచులలో నాలుగో భాగం అంటే 10.5 వస్తుంది. ఈ 10.5 ఇంచులకి కొంచెం మనకి డ్రెస్ ఫ్రీగా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని 11 ఇంచులనైతే ఇక్కడ నేను చెస్ట్ లూజ్గా మార్క్ చేస్తున్నాను. మీ యొక్క చెస్ట్ లూజ్ ఎంతైతే ఉంటుందో దానిలో నాలుగో భాగం అన్నమాట. ఓకే, ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేసుకుందామండి. నడుము లూజ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ 37 ఇంచులు నడుము లూజ్ అనమాట. 37 ఇంచులలో నాలుగో భాగం మనకి కరెక్ట్గా ఒకేసారి మనం గెస్ చేయలేనప్పుడు టేప్ని ఆ 37 ఇంచుల దగ్గరికి ఇలా 4 సార్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. మీ యొక్క నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో దానిలో కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి 9.25 వచ్చింది కదా, ఈ 9.25 ఇంచులకి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకే, డ్రెస్సులు కాస్త లూజ్గానే ఉండాలండి, కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్గా పెట్టొద్దు, కొంచెం లూజ్ ఉండాలి. తర్వాత హిప్ లూజ్ అనమాట. హిప్ లూజ్ అంటే మనకి కట్స్ వస్తాయి కదా సైడ్, ఆ కట్స్ దగ్గర రౌండ్ అనమాట మొత్తం. ఓకే, ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసరికి 46 ఇంచులండి. 46 ఇంచులలో నాలుగో భాగం అంటే మనకి 11.5 ఇంచులు వస్తుంది. ఈ 11.5 ఇంచులకి చూడండి 46 ఇంచులలో నాలుగో భాగం 11.5 వస్తుందని చెప్పాను కదా, 11.5కి ఇంకొక హాఫ్ ఇంచ్ లూజ్ యాడ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. అందరికీ ఇదే షేప్ రావాలి అని ఏం లేదండి. కొంతమందికి బాగా బెల్లి ఎక్కువగా ఉన్న వాళ్ళకి వేస్ట్ లూజ్ దగ్గర ఎక్కువగా వస్తుంది, అప్పుడు సైడ్ మొత్తం అంత స్ట్రైట్గా ఉంటుంది. స్టిచ్చింగ్కి వచ్చేసి హిప్ లూజ్ దగ్గర మాత్రం 1 ఇంచే పెట్టండి. చెస్ట్ లూజ్ దగ్గర కానీ నడుము లూజ్ దగ్గర కానీ 2 ఇంచెస్ లేదా 1.5 అయినా ఉండేలాగా పెట్టుకోండి. ఇక్కడ కట్స్ పాయింట్ దగ్గర మాత్రము హిప్ లూజ్ దగ్గర మాత్రం కేవలం 1 ఇంచు మాత్రమే పెట్టుకోవాలి. ఏ సైజ్ అయినా కూడా ఓన్లీ 1 ఇంచే పెట్టాలన్నట్టు.
ఇప్పుడు కింది వైపు గేర్ మార్క్ చేసుకోవడం కోసం ఇక్కడ మనం హిప్ లూజ్ ఎంతైతే పెడతామో చూడండి, ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 12 ఇంచులు పెట్టాను నేను. 12 ఇంచులకి ఇంకొక 1 ఇంచు లేదా 2 ఇంచులు కలుపుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత పై వైపున మనం స్టిచ్చింగ్ కోసం 1 ఇంచు వదులుకుంటాం కదా, ఇక్కడ కూడా 1 ఇంచు వదిలేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా లైన్ అయితే కలిపేసేయండి. అంటే హిప్ లూజ్ దగ్గర గేర్ ఎంత వెడల్పు ఎంత అయితే ఉంటుందో లూజు, దానికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రాగా కింది వైపు గేర్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఈ కార్నర్లో ఆర్మ్ రౌండ్ షేప్ ఇచ్చేద్దామండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి నార్మల్గా బ్లౌజెస్కి ఇస్తాం కదా, సేమ్ అలానే ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఈ కార్నర్లో ఆర్మ్ రౌండ్ షేప్ తీయడం కోసం 1.5 ఇంచులు, చిన్న సైజ్ అయితే 1.25 ఉండేలాగా పెట్టండి. ఇది 42 సైజ్ కాబట్టి నేను 1.5 ఇంచులు పెట్టి ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆర్మ్ రౌండ్ షేప్, చంక రౌండ్. ఓకే, ఇప్పుడు మనము ఈ విధంగా చంక రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి కావాల్సిన చంక రౌండ్ ఎంత వచ్చిందో కూడా చూసుకుందాం. ఇక్కడ నాకైతే 9.5 ఇంచులు చంక రౌండ్ అనేది రావాలండి. పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మార్కింగ్ కన్నా ఒక పావు ఇంచు లోపలికి రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడైతే మనకి కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు నెక్ షోల్డర్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. డ్రెస్సెస్కి ఎప్పుడు కూడా షోల్డర్ అనేది పెద్దదిగా ఉండాలండి. బ్లౌజులకి చిన్నది ఉంటుంది కదా, అలా కాకుండా డ్రెస్సులకి పెద్దది ఉండాలి. కాబట్టి 3.5 లేదా 4 ఇంచుల షోల్డర్ అనేది పెట్టొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 3.5 ఇంచుల షోల్డర్ విడ్త్ పెట్టాను. రిమైనింగ్ 3 ఇంచులు ఉంటుంది కదా, అది నెక్ విడ్త్ అనమాట. మొత్తం షోల్డర్ 6.5 ఇంచుల నుంచి నెక్ కోసం 3 ఇంచులు, 3.5 ఇంచులేమో షోల్డర్ కోసం అన్నట్టు. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ డీప్ కూడా మార్క్ చేసుకోవాలండి. నెక్ డీప్ వచ్చేసి పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి 6 లేదా 6.5, ఇంకా డీప్గా కావాలంటే 7 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఫ్రంట్ అయినా సరే బ్యాక్ అయినా సరే. ఫ్రంట్ నెక్ 6.5 7 ఇంచుల కన్నా ఎక్కువ దించొద్దండి, మళ్ళీ ఫ్రంట్ బాగా డీప్ అయిపోతే మళ్ళీ బాగోదు కదా. ఇక్కడ ఒకేసారి మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్స్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. రెండు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కలిపి కూడా ఇలా స్ట్రైట్ లైన్స్ ఇచ్చేసి ఈ షోల్డర్ విడ్త్ మార్కింగ్ ఏదైతే ఉంటుందో దానికి స్ట్రైట్గా కలిపేసుకోవాలన్నట్టు. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే నేను వీడియోలో ట్రై చేస్తానండి. నెక్స్ట్ వీడియో చేసినప్పుడు ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనకి కావాల్సిన నెక్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే లీఫ్ నెక్ పెడుతున్నానండి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ నెక్ వచ్చేసరికి యూ నెక్ పెడుతున్నాను, అదే రౌండ్ నెక్ పెడుతున్నాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి లీఫ్ నెక్.
అలాగే ఫ్రంట్ పార్ట్కి చంక లోతు తీయాలి కదా, దానికోసం ముందుగానే నేను ఆమ్ హోల్ లోతు కూడా గీసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఒకే కటింగ్లో ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తున్నాయి కాబట్టి మనం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. డీప్ మార్కింగ్స్ పైన కట్ చేయకూడదు. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ మార్కింగ్ ఎక్కడికి ఉందో కింది వైపు క్లాత్ పైన కూడా నేను అక్కడికే మార్క్ చేస్తున్నానండి. ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు ఏవైతే చిన్న నెక్ చిన్న ఆర్మ్ రౌండ్ ఉంటుందో అదే కట్ చేసుకోవాలి. ఫస్ట్ షోల్డర్ లైన్ దగ్గర నుంచి కట్ చేస్తున్నాను చూడండి. Back part arm hole front neck దగ్గర నుంచి కట్ చేసుకోవాలన్నట్టు, లేదా షోల్డర్ దగ్గర నుంచి అయినా కట్ చేయొచ్చు. అప్పుడు విడివిడిగా నెక్స్ కట్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ తర్వాత చంక రౌండ్, బ్యాక్ పార్ట్కి చంక రౌండ్ అని చెప్పాను కదా, లోతు తీసినది కాకుండా ఫస్ట్ మనం డ్రా చేసుకున్న చంక రౌండ్ ఏదైతే ఉందో అది కట్ చేశాను అన్నట్టు. ఓకే, ఇప్పుడు కింది వైపున వేస్ట్ కూడా కట్ చేసేసుకోవాలి. మనకి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత చూడండి. ఓకే, ఈ విధంగా మనము పంజాబీ డ్రెస్ని అయితే కట్ చేసుకున్నాం కదా. ఈ సైడ్ మిగిలిన పీస్లో మనము ఫాల్సులు తీయొచ్చండి. రెండు ఫాల్స్లు వస్తాయన్నమాట. 2.5 మీటర్ల పొడవుతోటి రెండు ఫాల్స్లు అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఒకే కటింగ్ మీద బ్యాక్ ఫ్రంట్ కట్ చేసాం కదా. ఫస్ట్ కింది వైపు ఉన్న పీస్ని పక్కన పెట్టేసి ఇక్కడ మనము చంక రౌండ్ లోతు మార్క్ చేసాం చూడండి. ఆ లోతును కూడా కట్ చేసేసాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంకా నెక్ దగ్గర బ్యాక్ నెక్ డీప్ ఉంది కదా అని అది కట్ చేయొద్దు. ఇది front part, front neck front లోతు తీసేసుకున్న తర్వాత ఈ రెండవది ఉంది కదా, దానికి వచ్చేసి మనము బ్యాక్ నెక్ డీప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందు మార్క్ చేసినప్పుడు బ్యాక్ నెక్ డీప్ ఎక్కడికి మార్క్ చేస్తామో అక్కడ కట్ చేయాలి. అలాగే సైడ్ హిప్ లూజ్ మార్కింగ్ దగ్గర కట్స్ పెట్టండి. మనము సైడ్ కట్స్ కుట్టేటప్పుడు ఆ మార్కింగ్ అనేది బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. తర్వాత బ్యాక్ నెక్ డీప్ ఏదైతే ఉంటుందో ఆ డీప్ దగ్గర కూడా ఒక రౌండ్ షేప్ ఇచ్చేసి కట్ చేసుకుంటే మీకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయినట్టే అన్నమాట. ఇది బ్యాక్ పార్ట్. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఓకే, చూడండి, ఇక్కడైతే మనం డ్రెస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ని తీసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ ఫాల్స్లు వస్తాయని చెప్పాను కదా, ఆ రెండు ఫాల్స్లు అయితే మనం తీసేద్దామండి. ఈ క్లాత్ ఇలా స్ట్రైట్గా ఉంటుంది ఎడ్జిల వైపు, దీనిని ఈ విధంగా ఫోల్డ్ పెట్టి స్ట్రైట్గా కట్ చేసేసుకోవడమే ఇలా.
ఒకవేళ మీరు 3/4 హ్యాండ్స్ పెడుతున్నట్లయితే ఫాల్సులు తీయడం కష్టం అవుతుందండి. ఎందుకంటే హ్యాండ్ పొడవు పెరిగింది అనుకోండి, మీకు ఇక్కడ కట్ అయిపోతుంది కదా, కాబట్టి ఫాల్స్లు అయితే రావు. ఈ చివరన సన్నగా ఉంది అని చెప్పేసి నేను కొంచెం క్లాత్ అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అంటే చాలామంది అడుగుతున్నారు మళ్ళీ దీనిలో ఫాల్స్లు ఎలా వస్తాయా అనేసి. ఇప్పుడు మనం ఇక్కడ డ్రెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ సైడ్ ఏదైతే ఉందో ఫోల్డింగ్ సైడ్ మనము మన వైపుకి వచ్చేలాగా పెట్టుకుని హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఓకే, ఫోల్డింగ్ మన వైపే ఉండాలండి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకుందాం. దానికోసం క్లాత్ మీద ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చేయండి. హెచ్చు తగ్గులు అలా ఉండకూడదు కాబట్టి స్ట్రైట్ లైన్ ఇచ్చేయండి. ఒకవేళ మీరు బ్లౌజెస్ అవి కుట్టేవాళ్ళు అనుకోండి, బ్లౌజెస్కి ఎలా అయితే హ్యాండ్ కటింగ్ ఉంటుందో సేమ్ డ్రెస్కి కూడా అంతే ఉంటుంది. ఈ ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్ 9 ఇంచులు, స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచ్ కలుపుకుని 10 ఇంచుల హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ యొక్క డౌను, ఇది 42 సైజ్ కదా, అంటే పెద్ద సైజే కాబట్టి 3.5 ఇంచుల చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 3 ఇంచులు సరిపోతుంది. మరీ చిన్న సైజ్ అయితే 2.5 ఇంచులు సరిపోతుంది. మరీ చిన్న సైజ్ అంటే 28, 30 ఆ సైజ్ అండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్ యొక్క చంక లూజు, హ్యాండ్ యొక్క చివరి లూజ్ వచ్చేసరికి 13 ఇంచులు అండి. 13 ఇంచులలో సగం 6.5 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేశాను. హ్యాండ్ యొక్క చంక లూజు మనం ఇందాక ఆర్మ్ హోల్ చూసుకున్నప్పుడు ఎంతైతే వచ్చిందో సేమ్ ఇక్కడ కూడా చంక లూజ్ మార్కింగ్ కూడా ఆర్మ్ హోల్ లూజ్ వచ్చినంతే పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ యొక్క చంక లూజ్ వచ్చేసి 9.5 ఇంచులండి. ఆర్మ్ హోల్ రౌండ్ 9.5 కాబట్టి హ్యాండ్ రౌండ్ కూడా 9.5 ఇంచులే తీసుకున్నాము. మనము డ్రెస్ కట్ చేసినప్పుడు స్టిచ్చింగ్ కోసం ఎంత ఎక్స్ట్రా తీసుకుంటామో ఈ హ్యాండ్ కట్ చేసినప్పుడు కూడా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. అర్థం అవ్వకపోతే చెప్పండి ఫ్రెండ్స్, నేను ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫస్ట్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే క్లాత్ ఒక్క ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. చూడండి, మనకి డిజైన్ ఏ డైరెక్షన్లో ఉందో ఆ డైరెక్షన్లో కట్ చేసుకోవాలి. ఓకే, ఇది ఒక్క ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఈ రెండు ఎడ్జ్లని కలిపి ఉందన్నమాట. ఇప్పుడు దీనిని మనం ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. మనం ముందు లైనింగ్ క్లాత్ కట్ చేసుకొని ఉంటాం కాబట్టి ఎంత లూజును బట్టి లైనింగ్ కట్ చేసామో ఆ లూజుకి సరిపడేలాగా ఈ ఫోల్డింగ్ చేసుకోవాలన్నట్టు. ఒకసారి మనం ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాక దీనిపైన లైనింగ్ క్లాత్ని పెట్టి చూసుకుంటే మీకు సరిపోతుందా లేదనేది కూడా ఐడియా వస్తుందండి. ఫస్ట్ క్లాత్కి చివరన స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసరికి మనకి టాప్ లెంత్ 39 ఇంచులు అని చెప్పేసి మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా. ఈ 39 ఇంచులకి 2 లేదా 3 ఇంచులు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎందుకంటే కింది వైపున డబుల్ ఫోల్డ్ చేస్తాము, పైన షోల్డర్ కుట్టు కోసము కావాలి కాబట్టి 2 లేదా 3 ఇంచులు తీసుకోండి. ఇక్కడ క్లాత్ వచ్చేసి నాకు 40 ఇంచులు మాత్రమే లెంత్ ఉందండి. కాబట్టి ఇంక ఈ 40 ఇంచులని ఉంచేస్తున్నాను అనమాట నేను. ఒకవేళ మీకు క్లాత్ ఇంకా ఎక్కువ లెంత్ ఉంటే మాత్రం మీ యొక్క ఒరిజినల్ పొడవు ఎంతైతే ఉంటుందో దానికి ఒక 3 ఇంచులు ఎక్స్ట్రాగా తీసుకోండి. ఓకే, ఇప్పుడు క్లాత్ని మనము ఒరిజినల్ క్లాత్ని కూడా డబుల్ ఫోల్డ్ పెట్టాం కదా, దానిపైన లైనింగ్ క్లాత్ని పెట్టేసి లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపుకే ఉండేలాగా చూసుకుని పై వైపున క్లాత్ యొక్క ఎడ్జ్ దగ్గర షోల్డర్ పార్ట్ వచ్చేలాగా పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉందో నెక్ కట్ చేయొద్దు, దీని చుట్టూ కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా మనము లైనింగ్ క్లాత్ని ఎలాగైతే పూర్తిగా డబల్ ఫోల్డ్ వేసేసామో అలా కాకుండా ఒరిజినల్ క్లాత్ ఎప్పుడూ కూడా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. అప్పుడు మీకు క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా వస్తుంది. మీరు మొత్తం డబల్ ఫోల్డ్ పెట్టేశారనుకోండి, అంచులు ఈ చివరి నుంచి ఆ చివరికి పెట్టేస్తే మీ క్లాత్ మొత్తం సగానికి కట్ అవుతుంది, హ్యాండ్స్కి వచ్చేసరికి లెంత్ సరిపోకుండా వస్తుంది అనమాట. తర్వాత కింది వైపున వచ్చేసి ఒక 1 ఇంచు సైడ్ క్రాస్ అనేది ఇలా తీస్తే మనకి షేప్ అనేది చక్కగా వస్తుంది. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము డ్రెస్ కట్ చేయంగా మిగిలినటువంటి క్లాత్ ఏదైతే ఉందో దానిని ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని మనం ముందు కట్ చేసుకున్న హ్యాండ్ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని ఇలా పెట్టేసేయండి. ఇక్కడ కూడా మనము డిజైన్ ఏ డైరెక్షన్లో ఉందో అంటే పై వైపుకి డిజైన్ ఉండేలాగా చూసుకుని హ్యాండ్ని ప్లేస్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి చిన్న లైనింగ్ క్లాత్ అయితే ఓకే, మెయిన్ క్లాత్కి వచ్చేసరికి సైడ్ పీస్ జాయింట్ పడుతుంది అనమాట. ఆ పీస్ ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు డ్రెస్ స్టిచ్ చేసినప్పుడు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. అంతేనండి, పంజాబీ డ్రెస్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel. ఈ పీసులు ఇక్కడ హెచ్చు తగ్గులుగా లేకుండా నీట్గా కట్ చేసుకున్నట్లయితే మనము సైడ్ పీస్ జాయింట్ చేసుకోవడం ఈజీ అవుతుంది అన్నట్టు. ఓకేనా? చూడండి, మనకి front back lining cloth cut చేసుకున్నాం కదా, అది ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్. ఇంతేనండి. Thanks for watching.